హలో అండి, welcome back to my channel SindhuRaju 143. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే గోంగూర ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఏం చేయాలనే వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. గోంగూర మొక్కల నుంచి అయితే ఆకులు ఆల్రెడీ కోసేసామన్నమాట. ఎందుకంటే గోంగూర వెంటనే వాడిపోతుంది. అందుకని మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న వెంటనే ఇలా ఆకులు అయితే కోసేసుకోవాలి మొక్కల నుంచి. కోసిన తర్వాత వాటర్లో క్లీన్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ వాటిని అలాగే పెట్టుకుంటే వాడిపోతాయి కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కుళ్ళిపోతాయి. అందుకని చెప్పి ఇలా చేసుకుని మనం పెట్టుకుంటే చాలా రోజులైతే నిల్వ ఉంటుంది. ఆకుకూరలు ఏవైనా తొందరగా వాడిపోతాయి, లేకపోతే కుళ్ళిపోతాయి ఫ్రిడ్జ్లో మనం అలాగే పెడితే. అలా కాకుండా నేను చెప్పిన పద్ధతి ఇలా పాటిస్తే కనుక చాలా రోజులైతే గోంగూర నిల్వ ఉంటుంది. నేను బకెట్లో వాటర్ పోసి దానిలో గోంగూర వేసి అయితే నీట్గా కడిగేస్తున్నాను. ఆకుకూరలు ఏవైనా ఎక్కువసార్లు కడుక్కోవాలి. అలాగే ఖాళీగా ఉన్న దాంట్లో అయితే వేసుకుని కడుక్కోవాలి. ఆకుకూరలకి ఎక్కువ ఇసుకుంటుంది కాబట్టి మనం 3 టైమ్స్ అలా అయితే క్లీన్ చేసుకోవాలి. ఒక్కసారి క్లీన్ చేసుకుంటే కుదరదు. నేనైతే వీడియోలో ఒక్కసారి చూపిస్తున్నాను. 3 టైమ్స్ అయితే క్లీన్ చేశాను. ఆకుకూరలు క్లీన్ చేసుకునేటప్పుడు ఇలా ఖాళీగా ఉన్న బకెట్లో దేంట్లో క్లీన్ చేసుకుంటే, ఖాళీగా ఉన్న దాంట్లో క్లీన్ చేసుకుంటే ఇసుకంతా అడుక్కి వెళ్ళిపోయి చాలా నీట్గా అయితే వస్తుందన్నమాట. మళ్ళీ మనం తిన్నప్పుడు ఇసుక తగిలితే అస్సలు తినలేం కదా, అందుకని ఇలా అయితే క్లీన్ చేసుకోండి. నేనైతే 3 సార్లు క్లీన్ చేశానని చెప్పాను కదా, నేనైతే ఒక్కసారి వీడియో అయితే చూపిస్తున్నాను. 3 సార్లు చేసింది కూడా చూపిస్తే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి ఒకసారి క్లీన్ చేసిన వీడియో అయితేనే మీకు పెట్టాను. ఇంకా తర్వాత అయితే గ్యాస్ స్టవ్ పైన ఒక కడాయి అయితే పెట్టాలి. కడాయి వేడైన తర్వాత దాంట్లో ఆయిల్ అయితే పోసాను. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్ అయితే వేడైంది. ఆయిల్ కాగిన తర్వాత దాంట్లో గోంగూర అయితే వేస్తున్నాను. నేను కడిగి పెట్టుకున్న గోంగూర ఆయిల్లో అయితే వేసేసుకోండి. అడుగున ఉన్న వాటిని ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. గరిటెతో తిరిగే వేస్తే మనకి తొందరగా మగ్గిపోతుంది. మనం అలాగే పెట్టేస్తే కొంచెం మగ్గడానికి లేట్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. అడుగునవన్నీ పైకి అయితే తీయాలి. నేను తీస్తున్న విధంగా చూస్తున్నారు కదా, కిందవన్నీ ఎలా మగ్గిపోయినాయో అలా మగ్గిపోతాయి అన్నమాట. కాసేపటికి వాటర్ అయితే వస్తుంది. వాటర్లో అయితే ఒక 10 మినిట్స్ అలా ఉడికిస్తే చాలు, గోంగూర అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇలా 5 నిమిషాలు అయిన తర్వాత వాటర్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, ఆ వాటర్లో గోంగూర అయితే మంచిగా మగ్గిపోతుంది. కాసేపు మూత పెట్టుకుని ఉంచుకుందాము. ఇలా మూత పెట్టుకుంటే త్వరగా అయితే మగ్గిపోతుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఒక 10 మినిట్స్ మూత పెట్టి ఉంచితే చాలు, గోంగూర చక్కగా మగ్గిపోయింది. అలా మనం ఆయిల్లో గోంగూరను వేపుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఉడికించుకోవాలి గోంగూరను. ఆయిల్లో ఇలా గోంగూర ఉడికించుకుంటే చాలా రోజులైతే నిల్వ ఉంటుంది. నేనైతే ఇలా చేసుకున్న తర్వాత మాత్రమే దాన్ని పప్పులో అయితే వేస్తాను. గోంగూర చాలామంది డైరెక్ట్గా కూడా వేసేసుకుంటారు పప్పులో, కానీ మీరు పప్పు గోంగూర చేసినప్పుడు ఇలా ట్రై చేయండి. గోంగూర వేరుగా ఆయిల్లో అయితే ఉడికించుకుని మనం పప్పు సపరేట్గా ఉడికించుకుని పప్పులో వేసి కలుపుకుని తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి. నాకు తెలిసి చాలామంది డైరెక్ట్గా పప్పులోనే వేసేస్తారు, నేనైతే ఇలాగే చేసుకుంటాను. ఇలా చేసుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, చాలా రోజులైతే నిల్వ ఉంటుంది. మనం కొంచెం 2 కట్టలు 3 కట్టలు తెచ్చుకున్న గోంగూర అయితే మిగిలిపోతూ ఉంటుంది. దాన్ని వేస్ట్ చేయకోకుండా ఇలా మనం ఆయిల్లో అయితే మగ్గించుకొని మనం పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటే చాలా రోజులైతే నిల్వ ఉంటుందన్నమాట. నేనైతే ఆల్రెడీ పప్పు ఉడికించేసాను. ఈరోజు పప్పు గోంగూర చేస్తున్నాను. ఈ రెసిపీ ఎలా చేస్తాననేది మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఈ కర్రీ చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. నేను చేసే విధంగా పప్పు గోంగూర వండుకుంటే మీ పిల్లలు ఏంటి చాలా బాగా అన్నం తింటారనమాట. పెద్దవాళ్ళకు కూడా చాలా ఇష్టమవుతుంది. పప్పు గోంగూర తినని వాళ్ళు ఎవరు ఉంటారు, ఇష్టం లేని వాళ్ళు? నాకైతే చాలా చాలా ఇష్టం. నేను చేస్తున్న పద్ధతిలో మీరు కూడా ఇలా పప్పు గోంగూర చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. చెప్పాను కదా, నేనైతే పప్పు ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నాను అనమాట. నెక్స్ట్ గోంగూర మగ్గిన తర్వాత పప్పులో అయితే వేసుకున్నాను. నేను మిగిలిన గోంగూర అయితే సెపరేట్గా కింద పెట్టుకున్నాను, అది చల్లారుతుందని చెప్పి నేను పక్కన పెట్టేశాను మిగిలిన గోంగూర. ఇంకా గోంగూర పప్పులో అయితే ఉప్పు కారం పసుపు అయితే వేసేసాను. ఇలా గోంగూర పప్పులో ఉప్పు కారం వేసేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ తాలింపు అయితే పెట్టేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట.
నేనైతే పప్పు తాలింపు పెట్టడానికి, పప్పు గోంగూర తాలింపు పెట్టడానికి వేరే గిన్నె అయితే స్టవ్ పైన పెట్టాను. గిన్నె వేడైన తర్వాత అందులోకి ఆయిల్ పోసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా పోపు దినుసులన్నీ వేసుకొని ఇంకా తాలింపు అయితే పెట్టేసుకోవడమే. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ స్టైల్లో పప్పు గోంగూర అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా పోపు దినుసులన్నీ వేసుకుని తాలింపు పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. మీరు కూడా గోంగూర పప్పు వండుకున్నప్పుడు తప్పకుండా ఇలా అయితే ట్రై చేయండి. ఇలా తాలింపు అయితే వేసుకోండి. ఇలా తాలింపు వేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కగా పప్పు గోంగూర అయితే తయారైపోయిందో. చాలా బాగుంటుందన్నమాట. ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. నేనైతే మిగిలిన గోంగూర పక్కన పెట్టాను కదా, ఇదైతే వేరే బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా వేరే బాక్స్లోకి అయితే తీసేసుకోండి. ఇది చాలా రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఇంకొక 2 సార్లకైతే మాకు వస్తుంది. ఇంకా పచ్చిరొయ్యలు గోంగూర ఏం వండుకున్న గోంగూరతో ఇంకా గోంగూర చికెన్ అయినా ఏమైనా సరే వండుకోవచ్చు అనమాట. ఇది 1 మంత్ 2 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. కానీ ఇంకొక 2 టైమ్స్కి అయితే వస్తుంది. మాకు అస్తమానం దొరుకుతూనే ఉంటుంది కాబట్టి ఎక్కువైతే స్టోర్ చేసుకోను. దొరకని వాళ్ళైతే ఎక్కువ స్టోర్ చేసుకోవచ్చు. ఇలాగా చాలా నెలలు కూడా నిల్వ ఉంటుంది. 1-2 మంత్స్ వరకు ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా మారదు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేనైతే ఇలా బాక్స్లో అయితే స్టోర్ చేసుకున్నాను. దీన్ని అయితే రిఫ్రిజిరేటర్లో పెట్టుకుంటే మీకు చాలా రోజులు గోంగూర నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయినా అనుకుంటున్నాను. ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి అయితే చాలా ఉపయోగపడుతుంది. ప్లీజ్ అండి, చూసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ని నాకు తెలియజేయండి. మరిన్ని మంచి వీడియోస్ మీకు కావాలంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you all.